హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా సరే మైదా పిండి వాడకుండా హెల్తీగా చిట్టి చిట్టి పునుగులు కానీ బోండాలు కానీ వేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఈ బియ్యం పిండిలోనే పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. చూజీ అండి, ఉప్మా రవ్వ అయితే వేసాను. మరో పావు కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వచ్చేసి పుల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. మీ దగ్గర పెరుగు లేనట్లయితే నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు పెరుగు ప్లేస్లో అయితే. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకుని రసాన్ని అయితే వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలండి, బేకింగ్ సోడా. ఇవన్నీ వేసిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ అయితే తీసుకుని పిండి అయితే కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకోకుండా చూసుకుంటూ అయితే మామూలుగా మైసూర్ బోండాకి ఏ విధంగా పిండి కలుపుతామో అదే విధంగా అయితే పిండి కలుపుకోవాలి. చూడండి, నాకు వచ్చేసి వాటర్ అయితే నేను తీసుకున్న కప్పుతో కప్పు పావు వరకు వాటర్ అయితే పట్టిందండి. చూడండి, ఈ విధంగా పిండిని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. బోండాలు వేయడానికి పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి. ఇందులో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి నానబెట్టేద్దాం. ఇలా కలిపిన తర్వాత 5 నిమిషాల తర్వాత అయితే బోండాలు కానీ పునుగులు కానీ వేసేసుకోవడమే. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసా. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అయితే మనకు నచ్చినట్లుగా బోండాలు కానీ పునుగులు కానీ వేసేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకుంటూ వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా ఆయిల్ సరిపడా వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుని ఈవెన్గా అన్ని వైపులు ఫ్రై అయ్యేటట్టుగా అయితే గరిటెతో ఈ విధంగా కలుపుతూ అయితే ఉండాలి. అప్పుడే పునుగులైనా బోండాలైనా సరే లోపల వరకు అయితే చక్కగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేయడమే. నెక్స్ట్ వాయి వచ్చేసి చిట్టి చిట్టి పునుగులు అయితే వేస్తున్నానండి మా పిల్లల కోసం అయితే. ఈ విధంగా ఆయిల్ సరిపడా పునుగులను అయితే వేసేసుకోవాలి. ఇలా చిట్టి చిట్టి పునుగులు వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. మా ఇంట్లో మా పిల్లలు అయితే మరింత ఇష్టంగా అయితే తింటారు ఇలా చిట్టి చిట్టి పునుగులు వేస్తే. ఇలా ఆయిల్ సరిపడా వేసిన తర్వాత గరిటతో సేమ్ ముందు చెప్పినట్లుగానే కలుపుతూ అయితే ఉండాలి.
ఫ్లేమ్ మట్టుకు హైలో మట్టుకు పెట్టకండి, మీడియంలో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టినట్లయితే కలర్ అయితే వచ్చేస్తాయి కానీ లోపలైతే ఉడకవు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే. ఇందులోకి నేను వచ్చేసి కొబ్బరి పుట్నాల చట్నీ అయితే కలిపి చేశాను. ఏ చట్నీ అయినా ఈ పునుగుల్లోకి బోండాల్లోకి అయితే చాలా బాగుంటుంది. ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మైదా లేకోకుండా బోండాలైనా పునుగులైనా సరే ఈ విధంగా అయితే వేసేసుకోవచ్చు. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు ఈ విధంగా చేసి పెట్టినట్లయితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.